మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దత్తత గ్రామమైన ఎర్రవల్లిలో గ్రామ సర్పంచ్గా ఎలాంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నికైన తనపై నమ్మకం ఉంచి గ్రామ ప్రజలందరికీ ఎర్రవల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ కవితా రామ్మోహన్ రెడ్డి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. సర్పంచ్తో పాటు గ్రామ వార్డు సభ్యులు కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ ప్రజల ఆశలు ఆంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ ఎర్రవల్లిని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే బాధ్యతను నిజాయితీగా నిర్వర్తిస్తానని చెప్పారు. పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని గ్రామాభివృద్ధికే తన ప్రథమ ప్రాధాన్యతగా పనిచేస్తానన్నారు. గ్రామ ప్రజల సహకారంతో ఎర్రవల్లిని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు సాగుతానని కవితా రామ్మోహన్ రెడ్డి తెలిపారు.
కేసీఆర్ యొక్క దత్తత గ్రామం అయినటువంటి ఎర్రవల్లి గ్రామంలో మేము సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో గ్రామ అభివృద్ధికి నేను ఎల్లవేళలా ముందుంటానని గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
నారాయణ గారి కవిత రామ్మోహన్ రెడ్డి, ఎర్రవల్లి గ్రామము, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా, కేసీఆర్ దత్తత గ్రామ వాస్తవ్యులము. మమ్మల్ని అన్ని పార్టీలకు అతీతంగా యువకులు, పెద్దలు మరియు గ్రామ ప్రజలు, మహిళలు, అక్కచెల్లెళ్ళు అందరి కలిసి ఏకగ్రీవంగా ఒకే తాటిపైకి వచ్చి పార్టీలకు అతీతంగా మమ్మల్ని ఏకగ్రీవం చేసినందుకు ప్రతి ఒక్కరికి, అంటే వార్డు మెంబర్లతో సహా ఎనిమిది వార్డు మెంబర్లు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి విషయంలో గ్రామాభివృద్ధి గ్రామాభివృద్ధి విషయంలో మన ఎమ్మెల్యే అయినటువంటి కేసీఆర్ సార్ గారు మరియు ప్రభుత్వం విషయంలో అందరితో అన్ని పార్టీలకు అతీతంగా చర్చలు చేస్తూ గ్రామాభివృద్ధిలో ముందుంటానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము.